హలో హాయ్ అండి అందరికీ. ఎప్పుడు చేసుకునే పాయసంలా కాకుండా క్యారెట్తో పాయసం చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా అంటే చాలా బాగా వచ్చింది. అదేలాగో ఇప్పుడు చూసేద్దాం. పాయసం కోసం అయితే మేము ఇక్కడ ఐదు క్యారెట్స్ అయితే తీసుకున్నాము. క్యారెట్స్ని అయితే వాష్ చేసుకొని సన్నగా తురుముకోవాలండి. తురుము ఇట్లా ఇక్కడ చూస్తున్నారు కదా, అలా సన్నగా తురుముకోవాలి. తురుముకున్న తర్వాత అయితే ఇప్పుడు పాయసం కోసం ఒక కప్పు క్యారెట్, ఒక కప్పు సేమియా, ఒక కప్పు చక్కెర, అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే స్టవ్ పైన కడాయి పెట్టుకొని, కడాయి వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఇందులోకే సేమియా అయితే సేమియా కూడా వేయించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, అలా వేయించుకోవాలి. వేయించుకొని ఇప్పుడు ఇందులోకే సన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్ని అయితే వేసుకోవాలి. క్యారెట్ వేసుకొని దీన్ని పచ్చి వాసన పోయే వరకు ఒక టూ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుందండి, పచ్చి వాసన పోయే వరకు. ఇంకో పక్కనైతే నేను పాలు వేయడానికైతే పెట్టాను. పాలు వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకే పాలన్నీ పోసుకోవాలి. పోసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుందండి. మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోకే చక్కెర అయితే వేసుకోవాలి. చక్కెర వేసుకొని కూడా తర్వాత మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని ఇలా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇంకోసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ఇందులోకి రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని కూడా ఇంకొకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని చూస్తున్నారు కదా, పాయసం అయితే రెడీ అయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.